Preview.
అభివృద్ధికి కేవలం రెండు నెలలు మాత్రమే విరామమని, వచ్చేది మన ప్రభుత్వమేనని, ప్రజలందరూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్నారని వైసీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. ముప్పై ఏడవ డివిజన్లో పార్టీ ఇన్ఛార్జ్ ఆర్ఆర్పేట శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం పాలక మండలి చైర్మన్ తోలేటి శ్రీనివాస్ ఆధ్వర్యంలో కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆళ్ల నాని మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కుటుంబానికి సంక్షేమ ఫలాలు అందజేసి వారి ఆర్థికాభివృద్ధికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ప్రభుత్వం కృషి చేసిందన్నారు. పెత్తందారులకు టీడీపీ ప్రభుత్వం ఊడిగం చేసిందని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదల సంక్షేమమే లక్ష్యంగా పనిచేశారని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో కార్యకర్తలందరూ అప్రమత్తంగా ఉండాలని, ప్రతిపక్షాలు చేసే కుట్రలను తిప్పికొట్టాలన్నారు. భారీ మెజారిటీతో వైసీపీని గెలిపించాలని, అందుకు వ్యూహాత్మకంగా అడుగులు వేయాలని సూచించారు.
ఉప మాజీ ఉప కొంత ఉప ఉప ముఖ్యమంత్రి గారు మరియు మన డైనమిక్ ఎమ్మెల్యే గారు ఈ సభకు నిర్వహిస్తున్నందుకు ఈ ముప్పై ఏడవ వార్డు తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మనకి శంకుస్థాపన చేశారు. అలాగే మన ముప్పై ముప్పై ఎనిమిదో వార్డు ఆనుకుంది కూడా మనకి రెండు వార్డులు కూడా మనకి రోడ్లకి అయిపోయింది. అలాగే డ్రైనేజీలు అలాగే అన్ని విధాలుగా చేశారు. అలాగే మనకి సార్ ఆధ్వర్యంలో మనకి మెడికల్ మెడికల్ హాస్పిటల్ కానీ అలాగే అన్ని విధాలుగా కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారు. ఈ ఐదు సంవత్సరాలు కూడా బాగా జరిగిందని చెప్పడానికి మనం వెనకబడక్కర్లేదు. అందించాలని చెప్పి మనం ముప్పై ఏడో వార్డు నుంచి ఎయిటీ నైంటీ పర్సెంట్ మొత్తం ఓట్లు పడేటట్టుగా నా వరకు నేను కృషి చేస్తానని చెప్పి మనసు మనస్ఫూర్తిగా మిమ్మల్ని నేను కోరుకుంటు చెప్తు చెప్తున్నాను సార్.
మరొకసారి ఈ సందర్భంలో ప్రత్యేకించి మిమ్మల్ని అందరినీ కూడా ఈ విధంగా కలవటం, ఈ నాలుగు మాటలు మీతో మాట్లాడటం, ఆ అవకాశం రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందే గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో కానివ్వండి, ఇతరత్ర మన వార్డులో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి శంకుస్థాపనలు చేసే సందర్భంలో కానివ్వండి, లేకపోతే అప్పుడప్పుడు మన ఇళ్లలో ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు నన్ను కూడా మీ కుటుంబ సభ్యుల్లో భావించి నన్ను కూడా ప్రేమగా మీ ఇంటికి పిలిచినప్పుడు, ఆహ్వానించినప్పుడు నేను వచ్చినటువంటి సందర్భంలో మనం అనేక సందర్భాల్లో మిమ్మల్ని కలుస్తూ ఉన్నా కూడా ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడ ఎవరిని ప్రజలను ఎవరిని కూడా కాకుండా కేవలం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్య కార్యకర్తలు, అభిమానులు, మన వాళ్ళందరితో కలిసి ఒక్క పది నిమిషాలు మాట్లాడే అవకాశాన్ని కాలంలో చాలా మంది నా దగ్గరికి వస్తూ ఉంటారు. ఇన్ని సందర్భాల్లో మనం అందరం కూడా కలిసినా మాట్లాడుకున్నా కూడా ప్రత్యేకించి ఈ రోజు ఇక్కడ ఎందుకు ఈ విధంగా ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసుకుని మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఏమిటి, ఎందుకు వచ్చిందన్న విషయాన్ని మిమ్మల్ని కూడా ఒక్కసారి ఆలోచించి అందరికీ కూడా అందించేటువంటి పథకాలు ప్రతి ఇంట్లోనూ ఏ విధంగా వారి భవిష్యత్తును, వారి పిల్లల భవిష్యత్తును ముందుకు తీసుకువెళ్తూ వాళ్ళల్లో సంతోషాన్ని నింపుతా ఉన్నాయో మనం అందరం కూడా చూసాం. ఇటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా రాష్ట్రం గత ప్రభుత్వ హయాంలో, చంద్రబాబు నాయుడు గారి హయాంలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంతా కూడా కుప్పకూలిపోయినా కూడా ఆ తరువాత వచ్చినటువంటి కరోనా వంటి పెడుతూనే కరోనా వంటి ఆ మహమ్మారిని ఎదుర్కొనటంతో ఎక్కడా కూడా రాష్ట్రానికి రూపాయి ఆదాయం లేకపోయినా కూడా ఎక్కడా కూడా ఇచ్చినటువంటి ఒక్క హామీని కూడా విస్మరించకుండా, ఒక్క మాట కూడా తప్పకుండా ఏ విధంగా పేద ప్రజలకు ఆ పథకాలను చేరువగా తీసుకువెళ్ళాడో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నిజాయితీగా ఆయన పరి-, పరిపాలన చేశాడో మనం అందరం కూడా చూసాం. ఇటీవల కాలంలో అంటే మహిళలు కూడా ఎక్కువగా ఉన్నారు కాబట్టి చెప్తూ ఉన్నాను. ఇంత విపత్కర పరిస్థితుల్లో కూడా ఆయన ఏదైతే ఆసరా కార్యక్రమం పేరు మీద నాలుగు విడతలుగా మహిళలకు సంబంధించి ఆ రుణాలను రద్దు చేస్తానని చెప్పాడు, ఆ మాటను కూడా ఆయన ఎక్కడా కూడా నిలబెట్టుకోకుండా లేడు. పెన్షన్ మూడు వేలు చేస్తా అన్నాడు. మూడు వేలు చేసే కార్యక్రమం కూడా ఏదైతే చెప్పాడో ఆయన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఆ మ్యాన్ కూడా వాళ్ళు వెనుకాడరు. ఇదేమి మనం ఊహించి చెప్తా ఉన్నది కదా, మన కళ్ళ ముందు జరిగినటువంటి దారుణం. ఇళ్ల స్థలాలు అనేవి ప్రజలకి ఎంత అవసరమో అది వారికి ఒక తీరని కల. సొంత ఇల్లు అనేది సామాన్య ప్రజలు వారి స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకోవాలంటే చాలా చాలా కష్టమైనటువంటి పని, అలా వారి జీవితంలో సాధ్యం కాదు. అటువంటిది ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు లక్షల ఇళ్ళు ఇస్తే ఏలూరు ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలోనే ముప్పై మూడు వేల మందికి ఐదు వందల అరవై ఎకరాల్లో మనం అందరం ఇళ్ల స్థలాలు ఇచ్చుకుంటే వాటిని కూడా వారి తెలుగుదేశం కార్యకర్తలతో కోర్టుల్లో వేయించి వాటికి కూడా అడ్డుపడేటువంటి దుర్మార్గానికి దిగజారుతారు. దాన్ని కూడా దేవుడి దయ వల్ల అది కూడా మనం కోర్టులో కేసు గెలిచి ఇళ్ల స్థలాలన్నీ కూడా పేద ప్రజలకు ముప్పై మూడు వేల మందికి ఏలూరులో ఒకేసారి ఇళ్ల స్థలాలు మనమందరం కూడా కలిసి ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఇళ్ల నిర్మాణ కార్యక్రమం కూడా కొంత ఆల ఈ కారణాలతోనే కాకుండా అదంతా కూడా ఇల్లు మొదలు పెట్టాలంటే ఐదు వందల అరవై ఎకరాలు ముందు పూడికి మొత్తం మెరక చేయించాలి. మెరక చేయాలంటే దానికి మీకు స్థలం ఇచ్చాం కదా మాకు సంబంధం లేదని జగన్మోహన్ రెడ్డి గారు తప్పుకోలేదు. మెరక చేయాలంటే ఆ ఇళ్ల స్థలాల్లో మీకైతే లక్షలాది రూపాయలు అవుతుంది. ఆ లక్షలాది రూపాయలు మీరు పెట్టుకోలేరన్న ఆలోచనతో రాష్ట్ర వ్యాప్త ఒక్క ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే ఐదు వందల అరవై ఎకరాలని మెరక చేయించే కార్యక్రమం జరిగింది. ఇస్తారు, ఆలస్యం చేస్తూ ఉంటారు, కోర్టులకు వెళ్తూ ఉంటారు, మనం అవి అధిగమిస్తూ వస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయండి అమ్మా.
మనం ముప్పై మూడు వేల ఇళ్లు ఒకేసారి నిర్మాణం చేసే ఒక మహా యజ్ఞమే జరుగుతుంది ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో. నేను ఇవన్నీ మీకు ఎందుకు చెప్తా ఉన్నానంటే, దయచేసి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, అభిమానులుగా ఉన్నటువంటి మీరందరూ కూడా ఈ వాస్తవాలని ప్రజలకి తెలియ అంతకుముందు వారు చేయించే వారు చెప్పిన అన్ని అబద్ధాలు ఏ ఒక్క
Preview.